ఇది బుష్ వెరైటీ అండి. ఇది బుష్ వెరైటీ ఒకటి, మళ్ళా కింద నుంచి కూడా కాయ జంపు సైజు మొదల్లో ఏ విధంగా ఉందో చివరికంట కూడా అదే సైజు అండి. వెరైటీ ఏంటంటే గొబ్బన తట్టుకుంది వైరస్ని, ప్లస్ ఈ త్రిప్స్ని కూడా కొంచెం తట్టుకునే రకం బాగుందండి.
ఈ రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఎన్టీఆర్ జిల్లాలోని గంపలగూడెం మండల కేంద్రము ఆర్లపాడు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు మాధవరావు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న ఈ పంట వచ్చేసి మిరప పంట. చాలామంది రైతులు మిరప పంటను సాగు చేస్తున్నారు, కానీ మిరపలో మంచి నాణ్యమైన దిగుబడి రావడానికి సరైనటువంటి రకాలు లేక బయట మార్కెట్లో దొరికి ఏదో ఒక రకాన్ని తీసుకొచ్చి దాన్ని సాగు చేయడం వల్ల ఈ పంట దిగుబడిలో సరైన దిగుబడులు రాక రైతులు మిరప పంటలు పెట్టుబడులు పెట్టి నష్టానికి గురవుతున్నారు. ఈ క్రమంలోనే PHS సీడ్స్ వారి ధీరా నైన్ సిక్స్టీ వన్ అటువంటి హైబ్రిడ్ ఎఫ్ వన్ రకాన్ని మన మాధవరావు గారు సాగు చేసి తన మిరప పంట చూశారు కదా, ఇప్పుడు దాదాపు ఆ మనిషి నడు పైకి పెరిగినటువంటి పంటగా కనిపిస్తుంది. చెట్టు కూడా చూసుకున్నట్లయితే దాదాపు మంచి మంచి కాయలు కనిపిస్తున్నాయి. ఈ పంట కూడా మనం చూడడానికి ఎలాంటి వైరసు, గుబ్బ, అదేవిధంగా నల్లి వంటి సమస్యలు లేకుండా పంట చాలా నాణ్యతగా బాగుంది. మరి కొత్తగా ఎవరైనా సరే మిరప సాగు చేసే రైతులకి ఈ PHS సీడ్స్ వారి ఎఫ్ వన్ హైబ్రిడ్ అనేటువంటి ఈ ధీరా నైన్ సిక్స్ ట్వంటీ రకం ఏ విధంగా ఉంటుంది, ఇది రైతు సాగు చేసిన అనుభవాలు ఏ విధంగా ఉంది, ఇది ఎన్ని రోజుల పంట, ఇప్పటివరకు ఏమైనా కటింగ్స్ తీసుకోవడం జరిగిందా, ఇంతకుముందు సాగు చేసిన అనుభవంతో పోల్చుకుంటే ఈ రకం ఏ విధంగా ఉందన్న విషయాలు మొత్తము మాధవరావు గారిని రైతు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే మాధవరావు గారు, చెప్పండి సార్, ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు మొత్తం?
నమస్తే. మాకు మూడు ఎకరాలు ఉంది కానీ కౌలుకి చేస్తామండి.
అచ్చా, మీరు మొత్తం ఎన్ని ఎకరాలు చేస్తారు వ్యవసాయం?
కౌలుకి ఒక ఐదు ఆరు ఎకరాలు చేస్తాము. మొత్తం తొమ్మిది ఎకరాలు పది ఎకరాలు చేస్తామండి ఏటా.
మొత్తం ఎట్లా మిరపనే పండిస్తారా, ఏమైనా వేరే పంటలు పండిస్తుంటారా?
లేదండి, మేము ఇంకా బంతి తోటలు కూరగాయలు కూడా పండిస్తామండి.
కూరగాయలు కూడా పండిస్తారు. ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్న ఈ మిరప పంట ఇది ఎన్ని ఎకరాల పంట?
ఇది ఇక్కడ రెండు ఎకరాలన్నర వేసానండి. వేరే
రెండు ఎకరాలన్నర. ఈ రెండు ఎకరాలన్నర ఇదేనా ధీరా నైన్ సిక్స్టీ వన్ ఏనా?
ధీరా నైన్ సిక్స్ వన్ అండి.
అచ్చా, ఇది మొదటిసారి సాగు చేసారా ఈ రకాన్ని? ఇంతకుముందు ఎప్పుడన్నా సాగు చేసే అనుభవం ఉందా దీనిపైన?
మాకు వచ్చేసి నేను రెండు వేల టూ థౌజండ్ నుంచి వ్యవసాయం మిర్చి సాగు చేయటం మొదలుపెట్టానండి. అయితే అప్పుడు ఒక ఎకరం రెండు ఎకరాలతో మొదలుపెట్టాను నేను. గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా ఐదు ఎకరాలు పది ఎకరాలు, లాస్ట్ టైం కూడా ఒక తొమ్మిది ఎకరాలు అట్లా వేసాను నేను. మాకు వచ్చేసి ఐదు సంవత్సరాల క్రితం మక్కపేట సీడ్స్ వారి దారబోయిన వీరబాబు గారు అని ఒక షాప్ ఉందండి, శ్రీనివాస సీడ్స్.
ఓకే,
అతను పరిచయం అయ్యాడు. అతను పరిచయం అయిన నుంచి అప్పటి నుంచి మాకు విత్తనాలు ఇవ్వటం ఏదైనా కానీ అతని నుంచి మేము తీసుకునేవాళ్ళం.
లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఆయన దగ్గరనే తీసుకుంటారు.
అతని దగ్గరే తీసుకుంటామండి. అయితే లాస్ట్ ఇయర్ ఈ పిహెచ్ఎస్ వాళ్ళే ఫోర్ సిక్స్ ఫోర్ జీరో అని వీరబాబు గారు విత్తనాలు ఇచ్చాడు.
ఓకే,
అయితే ఈ ధీరా నైన్ సిక్స్ వన్ అనే రకాన్ని మేము సిరిపురం గ్రామంలో మమ్మల్ని తీసుకెళ్ళి ఫీల్డ్ చూపించాడు.
అచ్చా, మీరు వేయకన్నా ముందు.
ఈ గత సంవత్సరం ఫోర్ సిక్స్ ఫోర్ జీరో పెట్టాము. ఈ కొత్త సీడ్ అనేది పోయిన సంవత్సరం ఫీల్డ్ చూసాం, నైన్ సిక్స్ వన్ అనేది.
ఈ నైన్ సిక్స్టీ వన్ అనేది
ఈ సంవత్సరం వచ్చేసి ఈరబాబు గారు బాగా ప్రోత్సహించి మాకు ఒక మూడు ఎకరాలకి విత్తనాలు ఇవ్వడం అనేది జరిగింది.
మూడు ఎకరాలకి ఇప్పుడు
ఒక ముప్పై ప్యాకెట్లు ఇచ్చాడండి.
ఓకే. అంటే ఎకరాకి ఎంత మోతాదు సరిపోతుంది విత్తనం?
మే
ఇప్పుడు మీరు
అంటే ఎకరానికి ఒక పది ప్యాకెట్లు అయితే, అంటే మేము భూమి మీద మట్టి మీద పోసుకొని పెంచుకుంటామండి.
మీరే నారు పెంచుకుంటారు, నర్సరీకి ఏమి ఇయ్యరు?
మేమే పెంచు ఏమేమో మేమే పెంచుకుంటాం, ఏటా మేమే పెంచుకుంటాం. మాకు ఫోర్స్ చేసి విత్తనం ఈ సీడ్ బాగుంది అనుకొని మాకు ముప్పై ప్యాకెట్లు ఇచ్చాడు.
అచ్చా, మొత్తం ఈ రెండున్నర ఎకరాలు మూడు ఎకరా ముప్పై ప్యా అంటే మీరు ఎకరాకి నార్మల్ పది ప్యాకెట్లు వాడుకుంటారు, కానీ ఎక్స్ట్రా పోసుకో ఎక్కడ నారు ఒకటి డ్యామేజ్ అయిన సెట్ కనుక మీరు ఓకే
అంటే రెండు ఎకరాలన్నరకి ముప్పై ప్యాకెట్లు లెక్క ఇచ్చారు. పది ప్యాకెట్లు వరకు ఎక్స్ట్రా పోసుకుంటాంలేండి, ఎక్స్ట్రా పోసు డ్యామేజ్ అని పోసుకుంటాం. ఈ ఇది పోసుకొని ఈ సంవత్సరం రెండు ఎకరాలన్నరకి ఆ ముప్పై ప్యాకెట్లు ధీరా నైన్ సిక్స్ వన్ అని ప్రద్వా ప్రభా సీడ్స్ వాళ్ళే పెట్టాము
ఈసారి వేసుకోరు. ఓకే, ఎప్పుడు వేసుకోరు ఈ పంట మనకి ఇప్పుడు ప్రజెంట్?
ఈ సంవత్సరం. ప్రజెంట్ ఈ ఇది వంద రోజుల పంట అండి.
ఇది ఎన్ని ఎన్ని రోజుల పంట ఇది ప్రజెంట్? ఇది ఆగస్ట్ నెలాఖరులో వేసుకోరు.
ఆగస్ట్ నెలాఖరులో వేసాము.
ఇప్పుడు మనం దాదాపుగా డిసెంబర్ చివరికి వచ్చేసినాం, అంత వంద రోజుల పంట అని చెప్పుకోవచ్చు అన్నట్టు.
ఆగస్ట్ నెలాఖరులో డిసెంబర్ నెల డిసెంబర్కి వచ్చింది కదా, వంద రోజుల పంట అండి.
ఎట్లా నార్మల్గా మీరు దాదాపు ఇరవై సంవత్సరాలు, నాకు తెలిసి రెండు వేల సంవత్సరం నుంచి మేము మిరప సాగు చేస్తున్నామని చెప్పారు.
రెండు వేల సంవత్సరం
అంటే దాదాపు ఒక ఇరవై ఐదు సంవత్సరాల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉంది మిరప పంట పైన.
అనుభవం అనుభవం ఉందండి.
ఎట్లా మీరు మిరపని సాగు చేసి ఒక ఎకరాకి ఎంత దిగుబడి తీసుకుంటారు సామాన్యంగా?
ఒక ఎకరానికంటే ఒకప్పుడు ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాలు కూడా వచ్చేదండి. గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ త్రిప్స్ అటాక్ అయ్యి పంట ఒకటి దెబ్బతింటుంది.
అవును,
చాలా దిగుబడులు పడిపోయినాయి. పదిహేను క్వింటాలు ఇరవై క్వింటాలు, దారుణంగా అయితే కొంతమంది ఐదు క్వింటాలు పది క్వింటాలు కూడా అయ్యే వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం కూడా ఇప్పుడే త్రిప్స్ అటాక్ అవుతుందండి.
ఇప్పుడు అటాక్ అవుతుంది,
దీనివల్ల ఏంటంటే ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాలు వచ్చినాయంటే బాగా దిగుబడి వచ్చినట్టేనండి.
మంచి దిగుబడి వచ్చిన. ఓకే, ఇప్పుడు ఈ పంట చూస్తే మీకు ఎంత ఎంత వచ్చే అవకాశం ఉంది అనిపిస్తుంది?
ఈ సంవత్సరం ఇది ధీరా నైన్ సిక్స్ వన్ అనే రకాన్ని పెట్టానండి. మీరే చూడండి, కనపడుతూనే ఉంది కదా.
అవును, చెట్టుకు బాగా కింద నుంచి పై వరకు కాయలు కనిపి
ఇది చాలా ఇది చాలా కింద కింద నుంచి బుష్ వెరైటీ అండి. ఇది బుష్ వెరైటీ ఒకటి, మళ్ళా కింద నుంచి కూడా కాయ జంపు సైజు మొదల్లో ఏ విధంగా ఉందో చివరికంట కూడా అదే సైజు అండి.
మీరు ఎక్స్పెక్ట్ చేసే ముప్పై ఐదు క్వింటాలు వస్తుందా ఈ పంటలో?
ఈ పంట వచ్చిద్దని ఆశిస్తానండి.
ఓకే, ఇప్పటివరకు ఏమన్నా కటింగ్స్ అయినా స్టార్ట్ అయిందా?
ఇప్పుడు ఇప్పుడు వరకు ఏం కటింగ్ ఏం అవ్వలేదండి. ఇప్పుడు వరకు ఆల్రెడీ ఒక ఇరవై నుంచి పాతి క్వింటాలకి కాపు ఆల్రెడీ సెట్ అయిపోయింది.
అంటే ఇరవై నుంచి పాతిక ఇరవై ఐదు క్వింటాల వరకు ఆల్రెడీ కనిపిస్తుంది.
ఇరవై నుంచి కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఒక ఐదారు క్వింటాలు పడితే ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చిందండి.
నార్మల్గా స్టార్ట్ చేస్తారు అన్నట్టు. ఓకే, నార్మల్గా మీరు ఎన్ని కటింగ్స్ చేయగలుగుతారు? ఏదైనా మంచి పంటకి మంచిగా వచ్చిందంటే ఎన్ని కటింగ్లు తీసుకు?
ఒక రెండు కటింగ్లు మూడు కటింగ్లు చేస్తామండి.
రెండు మూడు కటింగ్లు.
రెండు మూడు కటింగ్లు అయిపోద్ది.
ఇప్పుడు ఈ పంట మూడు కటింగ్లు వచ్చే అవకాశం అనిపిస్తుందా?
అంటే ఇప్పుడు గ్రోత్నెస్ కానీ ఏదైనా చూడండి, రకం బాగుంది కదా. ఇది ఇది వెరైటీ ఏంటంటే గొబ్బన తట్టుకుంది వైరస్ని, ప్లస్ ఈ త్రిప్స్ని కూడా కొంచెం తట్టుకునే రకం బాగుందండి.
అవును. ఈ పంటలో మీరు వారానికి ఎన్నిసార్లు మందులు కొట్టారు నార్మల్గా?
వారానికంటే ఇప్పుడు ఈ త్రిప్స్ అటాక్ అయిన తర్వాత నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి ఐదో రోజు స్ప్రే చేయటం అండి.
అచ్చా, నాలుగు రోజులు ఇచ్చి ఐదు రోజులు.
అంతకుముందు అయితే ఈ త్రిప్స్ అటాక్ కాకముందు ఒక పది రోజులు ఒక వారం ఎబో ఉండేది.
అచ్చా, నార్మల్ కొంచెం త్రిప్స్ అట్ అయినాక వారానికి ఒకసారి నాలుగు రోజులు నాలుగైదు రోజులకు ఒకసారి కొడుతున్నాడు.
కొట్టాలండి, కొట్ట
నార్మల్గా ఏంటంటే మిరప పంట సాగు చేసే రైతులు ఏంటంటే వారానికి మూడు సార్లు కొడతారు, రెండు రోజులకు ఒకసారి తిప్పుతారు.
లేదు లేదండి, మేము నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చి కొడతాం.
పర్లేదు అన్నట్టు, అంటే మొత్తం తట్టుకుంటుంది గుబ్బ వైరస్ని తట్టుకొని.
తట్టు తట్టు తట్టుకుంటుందండి.
ఓకే,
గది కూడా దగ్గరండి, ఇది చిక్కడ కాపు.
ఎట్లా మనకి ఇప్పుడు కాయలు కూడా ఎట్లా కనిపిస్తుంది అంటే కాయ కాయల గుంపు గుంపుగా కాయలు కడుస్తున్నాయి, ఆడో కాయ ఈడో కాయ వస్తుందా?
అదే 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 గది దగ్గరండి అదే.
దా చిక్కటి కాపులాగా కనిపిస్తుంది.
చాలా చిక్కటి కాపు, చిక్కటి కాపు.
చెట్టుకి ఎన్ని కాయలు గమనిస్తారు ఇందులో మీరు దాదాపు మీరు చూసినంత వరకు?
ఈ చెట్టుకనంటే మనం అంత అబ్జర్వ్ చెట్టు పెరిగేదాన్ని బట్టి మనం లెక్కేసుకోం కదండి.
ఒక రెండు వందల కాయలు దాకా ఉన్నాయా?
ఎబోనే ఉంటాయండి, రెండు వందల కాయ అంటే ఎక్కువే ఉంటాయండి.
ఇంకెక్కువనే ఉన్నాయి అన్నట్టు.
ఎక్కువే ఉంటాయి.
కాయలు కూడా ఎక్కువ ఉన్నాయి అన్నట్టు. కాయల సైజ్ ఏ విధంగా ఉన్నాయి మనకి?
సైజు బాగుందండి, జంప్ ఉంది కాయ. మొదల్లో ఏ విధంగా ఉంది చివరి కాయ వరకు కూడా, చివరి కొమ్మ వరకు కూడా ఒకటే ఒకటే జంప్ వస్తుంది కాయ.
ప్రతి కా ఒకటే
కాయ అది గింజ కూడా బాగుంది, వెయిట్ కూడా బాగా వచ్చిందని మా ఆశిస్తున్నాం.
రంగు కూడా ఏ విధంగా ఉంది మనకి?
కాయ రంగు బాగుందండి, రంగు నలుపు రంగు, సన్న కాయ కూడా సన్నం.
ప్రతి కాయ నాకు తెలిసి ఒకటే రకరకంగా కనిపిస్తుంది.
అదే అదేనండి చివరి వరకు కూడా కాయ జంపు, ఇంకా అదే ఇంకా సైజ్ వస్తుంది.
ఘాటు విషయంలో కూడా ఎట్లా ఉంది? మనం తింపి చూసినప్పుడు ఘాటు కూడా ఎలా కనిపిస్తుంది మనకి?
ఘాటు బాగానే ఉందండి.
ఘాటు కూడా మంచిగా ఉంది అన్నట్టు. నార్మల్గా ఇప్పుడు ఈ మిరప సాగు చేసే రైతులకి ఏంటంటే చెట్టుకి పూత విషయంలో చాలా ఇంపార్టెంట్. దీనికి పూత ఎట్లా పడుతుంది?
పూత పూత డ్రాప్స్ డ్రాప్స్ తక్కువ, అది పండు పూత కానీ ఏదైనా కానీ చాలా తక్కువ అండి.
డ్రాప్
ఇది నీకు కాపు సెట్ అయిపోయింది, అందుకనే ఇది పండు పూత తగ్గ తగ్గడం వల్ల ఇది కాపు వెంబటే సెట్ అయిపోయింది అనమాట.
అవును, పూత రాలే తత్వం అంటే పూత పడ్డాక పూత బాగానే పడుతుంది, కానీ కాయ దాకా మారే వరకు ఆ చెట్టు మీద ఉంటలేవు ఏ రకాలు చూసుకున్నా.
అదే అదే పండు పూత వచ్చి రాలిపోతుంటుంది.
ఇది పూత ఇల్లు అట్లాంటివి ఏమైనా గమనించరా?
ఈ లేదులేండి, ఈ వెరైటీ వచ్చేసి వెంబటే కాపు సెట్ అయిపోయింది, బాగుంది.
బాగానే ఉంది అన్నట్టు. ఓకే, ఇంకొకటి మిరప ఇప్పుడు మీరు దీన్ని సాగు చేసి వంద రోజుల పంట అని చెప్పారు కదా, మీరు ఎప్పుడు కటింగ్ ఎప్పుడు తీసుకునే అవకాశం ఉందని చెప్పారు?
అవునండి.
First cutting
cutting ఇప్పుడు ఆల్రెడీ మొదలు కాయలు పండుతున్నాయండి. ఒక సంక్రాంతి అంటే కరెక్ట్గా ఇంకొక ఇరవై రోజుల్లో first cutting start చేస్తాం.
first cutting start first cutting మళ్ళీ సెకండ్ కటింగ్ ఎప్పుడు తీసుకునే అవకాశం ఉంటుంది ఇందులో?
ఇక మళ్ళా మళ్ళీ నెల రోజుల గ్యాప్లో మళ్ళీ చేస్తామండి.
మళ్ళీ నెల రోజుల గ్యాప్లో, మళ్ళీ పది పదిహేను రోజులు థర్డ్ కటింగ్ తీసుకుంటారేమో. ఇట్లా మీరు దాదాపుగా నూట ముప్పై రోజులలో మనకి ఈ ఫస్ట్ కటింగ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని అనుకోవచ్చు అన్నట్టు.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ పంట చూస్తారు కదా, ఇట్లా మీ చుట్టుపక్కల రైతులైనా సరే వేరే రైతులైనా సరే మిరప సాగు చేసే రైతులు మీ రకాన్ని చూసి ఏమంటారు, ఎట్లా అని చెప్తారు వాళ్ళు?
చాలా బాగుందండి. ఇప్పుడు పక్కన కూడా వేసారు వాళ్ళందరూ ఇది ఏ విత్తనం ఏంటి అనేది అడుగుతున్నారు. మేము పలానా ధీరా నైన్ సిక్స్ వన్ అని చెప్తూనే ఉన్నాం, వెరైటీ బాగుందని అందరూ చెప్పుకుంటూనే ఉన్నారండి.
ఓకే, ప్యాకెట్ కాస్ట్ మీరు ఎంత ఎంత తీసుకుంటారు? ఒక ప్యాకెట్ ఎట్లా ఉంది రేటు?
ప్యాకెట్ కాస్ట్ అంటే వచ్చేసి పది గ్రాములండి ప్యాకెట్ వచ్చేసి. అది ప్యాకెట్ వచ్చేసి ఏడు వందల పది రూపాయలు.
ఓకే, పది గ్రాముల ప్యాకెట్ వచ్చేసి మీకు ఏడు వందల పది రూపాయలు చొప్పున ఇచ్చారు అన్నట్టు.
ఏడు వందల పది రూపాయలు లెక్క.
మీరే నారు తయారు చేసుకున్నామని చెప్పారు కదా, మొలక శాతం ఎట్లా ఉంది దీనిది?
మట్టి మేము మేమే బాగుందండి. మొలక శాతం బాగుంది.
మార్కెట్లో విత్తనాలు తెచ్చుకొని నర్సరీలు ఇచ్చిన రైతులకు కూడా మొలకలు ఎత్తాక మొక్క వచ్చిన తర్వాత కూడా మనం ప్రధాన మళ్ళీ పెడితే ఏనుకుంటలేవు, చనిపోతున్నాయి, చాలా ఇబ్బంది పడుతారు.
అదే అదేలేండి. అవునవునండి.
ఇలాంటి రకాలు అయితే అలాంటి ఇబ్బంది లేదని చెప్పొచ్చు, మంచిగా ఉందని చెప్పొచ్చు అన్నట్టు.
లేదు లేదు అసలు రకం ఇబ్బంది లేదండి. బాగుందండి.
అలా చివరిగా మన కొత్త రైతులు ఇప్పుడు రాబోతుండే సీజన్లో అయినా సరే మళ్ళీ మిరప పంట సాగు చేసే ఆలోచన రైతులకి ఈ విత్తనం పైన మీరు ఏమని చెప్తారు? కొత్తగా వేసుకున్న రైతులు వేసుకోవచ్చా?
వేసుకోవచ్చండి, బ్రహ్మాండంగా అండి వేసుకోవచ్చు. ఎందుకంటే నేను వేసాను కాబట్టి నాకు దానిలో ఈ గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా అనుభవం ఉంది కాబట్టి ఏ రకం ఏంటి అనేది వేసుకోవచ్చని నమ్మకంతో చెప్పగలను రైతులకి.
ఏదో ఇప్పుడు కంపెనీ వాళ్ళ వీడియో చెప్పాలని చెప్తలేరు కాదు, ఖచ్చితంగా.
లేదు లేదు లేదు, ఎందుకంటే నా పైరు బాగుంది, చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా ఏమి విత్తనం ఏంటి అని అడుగుతున్నారు. కాపు కూడా చిక్కటి కాపు, అంత వెరైటీ బాగుంది కాబట్టి నేను నమ్మకంతో చెప్తున్నాను. నేను వేసుకోవచ్చు.
కొత్త రైతులు కూడా సజెస్ట్ చేయగలుగుతారు మీరు. చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు మాధవరావు గారు సాగు చేసినటువంటి ఈ పిహెచ్ఎస్ సీడ్ వారి ధీరా నైన్ సిక్స్టీ వన్ అటువంటి ఎఫ్ వన్ హైబ్రిడ్ రకానికి సంబంధించిన రైతు యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ విత్తనాన్ని వచ్చేసి మక్కపేటలో ఉన్నటువంటి శ్రీనివాస సీడ్స్లో కొనుగోలు చేశారని చెప్పారు. ఎకరాకి దాదాపుగా పది ప్యాకెట్ల చొప్పున ఈ రెండున్నర ఎకరాలకి ముప్పై ప్యాకెట్లు వేసుకొని మిరప పంటను సాగు చేశారని చెప్తున్నారు. ప్రస్తుతం వంద రోజుల పంట అని చెప్తున్నారు. ఇప్పటివరకు నాకు ఎలాంటి రకపు చీడపీడలు ఆశించలేదు, వైరస్ గుబ్బ కూడా ఎలాంటి ఇంతవరకు బాగా గమనించలేదు. దాదాపు మిరప పంట సాగు చేసినట్టే రెండు రోజులకు ఒకసారి మందు కొట్టే సిచ్యువేషన్స్ చాలామంది రైతులు చూస్తుంటారు. కానీ నేను నాలుగు రోజులకు ఒకసారి మందు పైపాటుగా కొట్టాను. మొదట్లో మాత్రం పది రోజులకు ఒకసారి మందులు కొట్టడం జరిగిందని చెప్తున్నారు. దాదాపు ఇప్పటివరకు నా చేనులో చూసుకుంటే దాదాపు ఇరవై ఐదు క్వింటాల వరకు పంట కనిపిస్తుందని చెప్తున్నారు. ఇంకా రానున్న రోజులలో చూసుకుంటే దాదాపు ముప్పై క్వింటాల క్రాస్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు ఒక ఎకరాకి. ఈ నాణ్యమైన విత్తనం సేకరించినప్పుడే రైతులకి మంచి నాణ్యమైన దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు కూడా ఈ ధీరా నైన్ సిక్స్టీ వన్ అటువంటి ఈ యొక్క ఎఫ్ వన్ హైబ్రిడ్ రకాన్ని సాగు చేయని ఆలోచన ఉంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే మీకు మరింత సమాచారం అందించే అవకాశం ఉంది. మరి ఇది రోజు ఈ వీడియోలో ఈ రైతు యొక్క మిరప పంట సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.